Hare Krishna Matajis and Prabhujis, Dandvat Pranam. So ఇవాళ మీరు క్లాస్ టైటిల్ చూసే ఉంటారు కదా. సో మనం ఇవాళ డిస్కస్ చేసుకోబోయే టాపిక్ ఉన్నతమైన వ్యక్తులకు ఉండాల్సిన ముఖ్యమైన గుణం అన్నమాట. సో ఎవరన్నా చెప్పగలుగుతారా ఉన్నతమైన వ్యక్తులకు ఉండాల్సిన ముఖ్యమైన గుణం ఏంటో? ఎస్, హ్యాండ్ రేస్ చేశారు. రామ తులసి మాతాజీ, చెప్పగలుగుతున్నారా మీరు? ఇందిరా మాతాజీ.
హరే కృష్ణ మాతాజీ, దండవత్ ప్రణామ్ మాతాజీ.
దండవత్ ప్రణామ్ మాతాజీ.
టాలరేట్ ఉండాలి మాతాజీ, సహనం.
ఏంటి మాతాజీ? ఎస్ మాతాజీ.
కృష్ణ మాతాజీ, దండవత్ ప్రణామ్ మాతాజీ. ఉగాది శుభాకాంక్షలు మాతాజీ అందరికి.
ఆధ్యాత్మికత ఉండాలి మాతాజీ.
Thank you Mataji, same to you.
Hare Krishna.
అవును మాతాజీ, మీరు చెప్పింది కరెక్టే, కానీ అన్నిటిలోకి ముఖ్యమైన గుణం ఒకటి ఉంటుంది. అదేంటి ఎవరైనా చెప్పగలరా?
దేవుడి పైన భక్తి మాతాజీ.
ఓకే, అన్నిటికంటే ముఖ్యమైన గుణం ఏంటంటే హ్యూమిలిటీ అనమాట, అంటే వినయం. సో మనకి భగవద్గీతలో కృష్ణ ఏం చెప్తారంటే ఒక ఉన్నతమైన వ్యక్తికి 9 గుణాలు ఉంటాయన్నమాట. అందులో ఫస్ట్ హ్యూమిలిటీ, తర్వాత టాలరెన్స్, తర్వాత pridelessness, non violence, simplicity, service towards guru, cleanliness, commitment, ఇంకా సెల్ఫ్ కంట్రోల్ అనమాట. సో ఈ అన్నిటిలో కూడా హ్యూమిలిటీ అంటే వినయం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. అన్నిటికంటే ముఖ్యమైనది వినయం అనమాట. సో ఒక హంబుల్ పర్సన్ ఎలా ఉంటాడంటే చాలా సింపుల్గా ఇంకా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటాడనమాట. ఇంకా తను తన గురించి చాలా గొప్పగా అనుకోరు. వాళ్ళు గొప్ప అయినప్పటికీ వాళ్ళు గొప్పగా అనుకోరు అనమాట. ఇంకా వాళ్ళందరికీ రెస్పెక్ట్ చేస్తారు. వాళ్ళు మంచి వాళ్ళని వాళ్ళకి రెస్పెక్ట్ చేయటం, వీళ్ళు వీళ్ళు చిన్న జాతికి చెందిన వాళ్ళని వీళ్ళకి రెస్పెక్ట్ చేయకుండా ఉండటం ఇలా ఏమి ఉండదన్నమాట. వాళ్ళందరినీ ఈక్వల్గా చూస్తారు, ఈక్వల్గా రెస్పెక్ట్ చేస్తారనమాట. ఇంకా వాళ్ళకి ఈర్ష్య, ద్వేషం ఇలాంటివి కూడా ఏమీ ఉండవన్నమాట. సో మనం ఇప్పుడు ఈ హ్యూమిలిటీని ఇంకా బాగా అర్థం చేసుకోవటానికి 2 కథలు చెప్పుకుందాము. సో మొదటి కథ ఏంటంటే ఫస్ట్లో పరాశర భట్ అని ఒక గొప్ప డివోటీ ఉండేవాడు అనమాట. పరాశర భట్ విష్ణుకి చాలా మంచి డివోటీ అనమాట. అతను శ్రీరంగంలో ఉండేవాడు. సో శ్రీరంగంలో ఉంటుంటే ఒకసారి తన శిష్యుల్లో ఒక శిష్యుడు వచ్చి తను అడుగుతాడనమాట, నాకు ఒక ప్రశ్న ఉంది గురువుగారు, మీరు ఆన్సర్ చెప్పగలరా నాకు అని అడుగుతారనమాట. అప్పుడు పరాశర్ భట్ ఏంటి నీ ప్రశ్న అని అడిగితే ఆ శిష్యుడు వచ్చి ఒక శుద్ధ భక్తుడికి ఎలా ఉంటారు, శుద్ధ భక్తులు ఆయన లక్షణాలు ఏంటి అని అడుగుతారనమాట. అప్పుడు పరాశర్ భట్ దీనికి ఆన్సర్ చెప్పాలంటే నేను కాదు, ఓన్లీ అనంతాచార్య చెప్పగలడు అని చెప్తారనమాట. ఇప్పుడు అనంతాచార్య ఎవరో ఎవరికన్నా తెలుసా?
ఓకే. అనంతాచార్య రామానుజాచార్య వాళ్ళ శిష్యుడు అనమాట. ఈయన కూడా చాలా ప్రసిద్ధి చెందిన ఆచార్య అనమాట. సో ఈయన అంటారు, అనంతాచార్య తిరుపతిలో ఉంటారు, నువ్వు తిరుపతి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఆయన అడిగితే ఆయన నీకు ఆన్సర్ చెప్తాడు అని చెప్తాడనమాట. అప్పుడు సరే అని ఈయన ఈ శిష్యుడు బయలుదేరతాడనమాట. నడుచుకుంటూ శ్రీరంగం నుంచి తిరుపతి వెళ్తాడు. తిరుపతి వెళ్ళిన తర్వాత ఆయన అనంతాచార్యాన్ని కలుస్తాడనమాట. ఆయన కలిసి పరాశర భట్ నన్ను ఇలా పంపించారు, నాకు ఒక ప్రశ్న ఉంది అని అడుగుతాడనమాట. ఇలా శుద్ధ భక్తులు ఎలా ఉంటారు, వాళ్ళ లక్షణాలు ఏంటి అని అడుగుతారనమాట. అప్పుడు అనంతాచార్య ఈయన ప్రశ్న అడగటం విన్న తర్వాత కూడా సైలెంట్గానే ఉంటారనమాట, ఏం మాట్లాడరు. అప్పుడు ఇది చూసిన తర్వాత ఆయన సరే నేను ఇంకా క్వాలిఫైడ్ కాదేమో ఆన్సర్ తెలుసుకోవటానికి అని వదిలేస్తారనమాట. తర్వాత నేను ఇంకా హంబుల్ అవ్వాలి, ఇంకా వినయంగా ఉండాలి, ఇంకా పేషెంట్గా ఉండాలి, అప్పుడే నాకు ఆన్సర్ దొరుకుతుందేమో అని అక్కడే ఉంటూ అనంతాచార్యకు సేవ చేయటం మొదలు పెడతాడు. అప్పుడు ఒకసారి తిరుపతిలో ఒక పెద్ద ఫెస్టివల్ వస్తారనమాట. అప్పుడు అనంతాచార్య ఒక పెద్ద ఫీస్ట్ ఏర్పాటు చేస్తారనమాట. ఈ ఫీస్ట్ కోసమని చాలామంది భక్తులు వస్తారనమాట. భక్తులు వస్తే ఈ శిష్యుడు కూడా భక్తులతో పాటు మొదటి లైన్లో వెళ్ళి కూర్చుంటాడనమాట. అప్పుడు అనంతాచార్య తిన్ను చూసి, మొదటి లైన్లో కూర్చున్నావేంటి, నువ్వు వీళ్ళందరికీ వడ్డించు ఫస్ట్, తర్వాత తిందు కానీ నెక్స్ట్ రౌండ్లో అని చెప్తాడనమాట. సరే అనంతాచార్య చెప్పాడని ఈయన లెగిసి అందరికీ వడ్డిస్తాడనమాట. వడ్డించిన తర్వాత నెక్స్ట్ రౌండ్లో తిని వెళ్ళి కూర్చుంటాడు. మళ్ళీ మళ్ళీ కూర్చుంటే అనంతాచార్య వచ్చి మళ్ళీ ఇదే చెప్తాడు, నెక్స్ట్ రౌండ్లో తిందు కానీ నువ్వు వీళ్ళకి వడ్డించి వచ్చిన వాళ్ళకి అని చెప్తాడనమాట. సరే మళ్ళీ చెప్తున్నారు కదా అని లెగిసి తినెళ్ళి వడ్డిస్తాడనమాట అందరికీ. తర్వాత నెక్స్ట్ రౌండ్లో మళ్ళీ కూర్చుంటాడు. మళ్ళీ అనంతాచార్య వచ్చి ఇదే చెప్తాడనమాట, నువ్వు వడ్డించు తర్వాత తిందుగాని అని చెప్తాడు. అప్పుడు సరే అని అనంతాచార్య చెప్పాడని మళ్ళీ శిష్యుడి లెగిసి వెళ్తాడు. ఇప్పుడు మనకి ఇలా పదే పదే నువ్వు వడ్డించు నువ్వు తినమాకు మనం చెప్తే మనం ఇలా చేస్తామా? మనకి ఇసుకొస్తుంది కదా. అదే ప్రసాదం కోసం మనం కూడా ఎదురు చూస్తూ ఉంటాం కదా. కానీ ఈ శిష్యుడు అలా కాదనమాట. తను గురువు చెప్పాడని తను కూడా తను తినటానికి ఎన్నోసార్లు కూర్చున్నా, తను ఎన్నిసార్లు చెప్పినా లెగిసి మళ్ళీ వడ్డిస్తూనే ఉంటాడనమాట. చివరికి తను వచ్చిన ప్రతి ఒక్క భక్తుడికి వడ్డించిన తర్వాత చివరిలో కూర్చొని తింటాడనమాట. తర్వాత అనంతాచార్య ఇదంతా అయిపోయాక, నువ్వు 6 నెలల క్రితం వచ్చినప్పుడు నన్ను ఒక ప్రశ్న అడిగావు కదా, అదేంటి అని చెప్తాడనమాట. అంటే ఈయన వచ్చి సేవ చేసేసరికి 6 నెలలు గడిచిపోతుందనమాట. అయినా సరికి ఈయన ఆన్సర్ ఏం దొరకదు ఆయన అడిగిన ప్రశ్నకి. అయినా సరే అక్కడే ఉండి అనంతాచార్యకి సేవ చేస్తూనే ఉంటాడు ఈ శిష్యుడు. అప్పుడు సరే నువ్వు అడిగిన ప్రశ్న ఏంటి అని అనంతాచార్య అప్పుడు అడుగుతారనమాట ఈ శిష్యుడిని. అప్పుడు ఈ శిష్యుడు చెప్తాడు, ఇలా శుద్ధ భక్తులకు ఉండాల్సిన లక్షణాలు ఏంటి, శుద్ధ భక్తులు ఎలా ఉంటారు అసలు అని అడుగుతారనమాట. అప్పుడు అనంతాచార్య ఒక శుద్ధ భక్తుడు కొంగలాగా లాగా, హెన్ లాగా, ఇంకా నీలాగా ఉంటారని చెప్తాడనమాట. ఈ అనంతాచార్య చెప్పిన ఆన్సర్ ఈయనకేం అర్థం కాదు. కానీ సరే అని ఆన్సర్ దొరికింది కదా అని వెళ్ళిపోతారనమాట. శ్రీరంగం తిరిగి వెళ్తారు. శ్రీరంగం వెళ్ళిన తర్వాత పరాశర భట్ అడుగుతారనమాట. అవును, అనంతాచార్య దగ్గరికి వెళ్ళావు కదా, నీకు ఆన్సర్ దొరికిందా నీ క్వశ్చన్కి అని అడుగుతారు. అప్పుడు అనంతాచార్య నాకు ఆన్సర్ అయితే చెప్పారు కానీ నాకేం అర్థం కాలేదు అని చెప్పింది అని అంటారనమాట. అప్పుడు పరాశర భట్ అడుగుతారు, సరే ఏం ఆన్సర్ చెప్పారు ఆయన నీకు అని అడుగుతారనమాట. అప్పుడు ఈ శిష్యుడు చెప్తాడు, ఆయన ఏం చెప్పాడంటే ఒక శుద్ధ భక్తుడు ఒక కొంగలాగా, సాల్ట్ లాగా, హెన్ లాగా, ఇంకా నాలాగా ఉంటాడని చెప్పారు. కానీ అలా ఎందుకు చెప్పారో నాకు అసలు ఏం అర్థం కాలేదు అని అంటారనమాట. సో ఎవరన్నా చెప్పగలరా ఎందుకన్నారు ఆయన కొంగలాగా అని? ఓకే, కొంగలాగా అని ఎందుకన్నారంటే, ఎందుకంటే ఒక శుద్ధ భక్తుడి హృదయం అనేది కొంగలాగా ప్యూర్గా ఇంకా వైట్గా ఉంటుందన్నమాట. ఇంకా అది గర్వం ఇలాంటివి ఏమీ ఉండవు వాళ్ళకి, చాలా ప్యూర్గా ఉంటుందన్నమాట వాళ్ళ హార్ట్. ఇంకా అందరికీ తెలిసిందే, ఒక కొంగ అనేది ఒక కాలు మీద నుంచొని లోపలికి వాటర్లోకి చూస్తూ చేపల కోసం వెతుకుతూ ఉంటుంది. కానీ ఆ చిన్న చిన్న చేపల్ని వదిలేస్తుంది అనమాట, పెద్ద వాటిని మాత్రమే పట్టుకుంటుంది. అలాగే ఒక భక్తుడు కూడా గాసిప్స్, వీళ్ళ గురించి వాళ్ళ గురించి మాట్లాడుకోవటం, ఇంకా మెటీరియల్ టాక్ ఇదంతా వదిలేస్తాడనమాట. ఓన్లీ కృష్ణ గురించి మాత్రమే వింటారు. ఇంకా ఇప్పుడు మనం చూసినట్టయితే వర్షాకాలంలో కొంగ అనేది సముద్రాన్ని వదిలేసి వెళ్ళిపోతుంది. ఎందుకంటే సముద్రం ఓవర్ఫ్లో అవుతూ ఉంటుందన్నమాట వర్షాకాలంలో వాటర్తో. సో అది వదిలేసి ఒక చిన్న సరస్సు దగ్గరికి వెళ్తుంది వర్షాకాలంలో. అప్పుడు అలాగే ఒక డివోటీ కూడా ఏ ప్లేస్ అయితే మెటీరియలిస్టిక్ పీపుల్తో అంటే భౌతికమైన వ్యక్తులతో నిండు ఉంటుందో ఆ ప్లేస్ని వదిలేసి ఇంకొక ప్లేస్కి వెళ్తాడనమాట. ఎలాంటి ప్లేస్కి వెళ్తాడంటే ఎక్కడైతే భక్తుల సాంగత్యం ఉంటుందో అలాంటి ప్లేస్కి వెళ్తాడనమాట. ఇప్పుడు మరి హెన్ లాగా ఎందుకు అన్నారంటే, ఇప్పుడు మనం చెత్త కుప్పలో నుంచి కూడా హెన్ అయితే ఒక గ్రెయిన్స్ అనేది తీసుకొని తింటుంది కదా. అలాగే శుద్ధ భక్తులు కూడా ఓన్లీ మంచి మాత్రమే తీసుకుంటారనమాట, మిగతాదంతా వాళ్ళు ఏం పట్టించుకోరు. ఇప్పుడు మీరు ఎవరి గురించి అడిగినా వాళ్ళు ఓన్లీ మంచి మాత్రమే తీసుకుంటారు వాళ్ళు. ఇప్పుడు మీరు ఎంత చెడ్డ వాళ్ళు అయినప్పటికీ మీలో ఒక్క మంచి గుణం అయితే ఉంటుంది కదా, అది మాత్రమే చూస్తారనమాట శుద్ధ భక్తులు. ఇప్పుడు సాల్ట్ అని ఎందుకు అన్నారంటే, సాల్ట్ అనేది మన ఆహారాన్ని టేస్ట్ ఇచ్చేదే సాల్ట్. కానీ అది ఆహారంలో కనిపిస్తుందా?
కనిపించదు మాతాజీ.
నో మాతాజీ.
అవును, అది ఇచ్చేది టేస్ట్ అంతా అదే, కానీ అది కనిపించకుండా ఇన్విజిబుల్ గానే ఉంటుందన్నమాట మన ఆహారంలో. అలాగే ఒక శుద్ధ భక్తుడు కూడా తను సెల్ఫ్లెస్గా సర్వీస్ చేస్తాడనమాట భగవంతుడికి. కానీ తను రికగ్నిషన్ కానీ క్రెడిట్ కానీ ఏమీ ఆశించడనమాట. అందుకని ఆయన ఇలా అనంతాచార్య ఇలా చెప్తారనమాట. కానీ చివర్లో నీలాగా అని కూడా ఎందుకు చెప్పారు, ఈ శిష్యుడిలాగా అని కూడా ఎందుకు చెప్పాడు, ఎవరైనా చెప్పగలరా?
నీకు హంబుల్ వచ్చింది కాబట్టి నీలాగా ఉంటారు.
అవును. ఈ శిష్యుడు అనేది చాలా వినయంగా తన గురువుకి సేవ చేస్తారు కదా. చాలా 6 నెలలు ఒక ప్రశ్న అడిగారు, ఆన్సర్ దొరకకపోతే తిరిగి వెళ్ళిపోవచ్చు ఆయన. కానీ ఆయన 6 నెలలు అనంతాచార్యకి అలాగే సేవ చేస్తూ ఆయన చెప్పిందల్లా చేస్తూ ఉండేవాడు. చాలా వినయంగా ఉన్నాడు కాబట్టి ఇంకా చాలా పేషెన్స్తో ప్రసాదం అనేది చివరిలో తీసుకున్నాడు అందరికీ వడ్డించిన తర్వాత. కాబట్టి అనంతాచార్య నీలా కూడా ఉంటారు శుద్ధ భక్తులు అని చెప్తారనమాట. సో మనము ఈ స్టోరీ నుంచి ఏం నేర్చుకోగలం, ఎవరైనా చెప్పగలరా?
శ్రద్ధగా భక్తి చేయాలి, గురువులను ఆశ్రయించాలి. గురువు ఆశ్రయం తీసుకుంటే మనం భక్తిలో ముందుకు పోగలమని నీతి ఉంది మాతాజీ.
అవును మాతాజీ, సరిగ్గా చెప్పారు. ఇంకెవరైనా చెప్పారు మాతాజీస్ అండ్ ప్రభుజీస్? ఓకే, అయితే మనం సెకండ్ స్టోరీ చెప్పుకుందాం. సెకండ్ స్టోరీ రామానుజాచార్య గురించి అనమాట. సో ఒకసారి రామానుజాచార్య తిరుపతి వెళ్తూ ఉంటారు. తను చాలా మంది శిష్యుల్ని తీసుకొని వెళ్తూ ఉంటారనమాట. వాళ్ళు దారిలో ఒక చోటుకు వస్తారనమాట. అక్కడ ఒక సరస్సు ఉంటుంది. ఇంకా ఆ సరస్సు తర్వాత నుంచి ఆ రోడ్డు రెండుగా డివైడ్ అవుతుందన్నమాట. ఇప్పుడు రామానుజాచార్య ఇంకా వాళ్ళ శిష్యులకి ఏ రోడ్డు తీసుకోవాలో అర్థం కాదు. పక్కనే ఆ సరస్సులో ఒక వాషర్ మ్యాన్ ఉంటాడు, బట్టలు ఉతుకుతూ ఉంటాడు అనమాట ఆయన. అప్పుడు ఈయనకి ప్లేస్ తెలిసిన ఆయనలా ఉన్నాడు, ఈయన అడుగుదాం అనుకుంటారు. అప్పుడు రామానుజాచార్య వీళ్ళు అడుగుతారనమాట, అవును నేను తిరుపతి వెళ్దాం అనుకుంటున్నాము, తిరుపతి వెళ్ళటానికి ఏ రోడ్డు తీసుకోవాలి అని అడుగుతారనమాట. అప్పుడు తిరుపతి వెళ్ళటానికి ఈ పక్క రోడ్డు తీసుకోండి, ఇది తీసుకుంటే మీరు తిరుపతి వెళ్ళగలరు అని చెప్తారనమాట. అప్పుడు ఇది విన్న తర్వాత వాళ్ళ శిష్యులందరూ వెళ్తూ ఉంటారు. తర్వాత కొంత దూరం వెళ్ళిన తర్వాత వాళ్ళు వెనక్కి తిరిగి చూస్తే వాళ్ళు రామానుజాచార్య వెనకాలే ఉంటారనమాట, వీళ్ళతో రారు. ఆయన ఆ వాషర్ మ్యాన్ కాళ్ళ మీద పడి ఉంటారనమాట. అప్పుడు వీళ్ళు షాక్ అవుతారు, అదేంటి రామానుజాచార్య ఏంటి ఈయన కాళ్ళ మీద పడ్డారు అని వెళ్ళి అడుగుతారనమాట. అప్పుడు మీరేమనుకుంటున్నారు, రామానుజాచార్య వాషర్ మ్యాన్ కాళ్ళ మీద ఎందుకు పడ్డారు అనుకుంటున్నారు?
నాకు దారి చూపారు కాబట్టి ఆయన గురువులా మారు.
అవును ప్రభు, సరిగ్గా చెప్పారు. సో రామానుజాచార్య అప్పుడు చెప్తారనమాట, ఇప్పుడు మనం ఈయన దారి చూపించకపోయి ఉంటే ఇవాళ మనం వెళ్ళే వాళ్ళం కూడా కాదు వెంకటేశ్వర స్వామి దగ్గరికి. సో ఇవాళ మనకి దేవుడి దగ్గరికి దారి చూపించింది ఈయనే కాబట్టి మనం ఈయన ఎల్లప్పుడూ కృతజ్ఞతతో ఉండాలి ఈయనకి అని చెప్తారనమాట. ఇంకా మనము ఈయన కింద జాతికి చెందిన వాళ్ళు, ఈయన సామాజిక స్థితి అంత మంచిగా లేదు అని దానివల్ల మనము ఈయనకి దండం పెట్టుకోవటం ఏం ఆపకూడదు. ఈయన ఎప్పుడైతే మనకి దారి చూపించాడో అప్పుడే ఆయన పూజనీయులు అయిపోయారు అని చెప్తాడనమాట. సో ఇప్పుడు వీళ్ళ శిష్యులందరూ నేర్చుకుంటారనమాట. ఇప్పుడు మనం రామానుజాచార్య ఆయన చెప్పటమే కాకుండా ఆయన చేసి కూడా చూపిస్తారనమాట. మనం ఎలా ఉండాలి, శుద్ధ భక్తులు అనే వాళ్ళు ఎలా ఉండాలి అని యాక్షన్స్తో చూపిస్తారనమాట. సో ఇప్పుడు రామానుజాచార్య చేసింది చూసాక వీళ్ళ శిష్యులకు కూడా అర్థమవుతుంది అనమాట. అప్పుడు వాళ్ళు కూడా దండం పెడతారు ఈ వాషర్ మ్యాన్కి. అప్పుడు వాషర్ మ్యాన్ ఏమో ఈయనకేం అర్థం కాదు వీళ్ళు ఎందుకు దండం పెడుతున్నారు. అయినా సరే ఆయన రామానుజాచార్యకి తిరిగి దండం పెడతారనమాట. అప్పుడు మీరు ఇంత గ్రేట్, ఇంత గొప్ప ఆచార్య అయినప్పటికీ, గ్రేట్ ఆచార్య అయినప్పటికీ, ఇంత జ్ఞానం ఉన్నప్పటికీ మీరు ఇలా దండం ఎందుకు పెడుతున్నారని అందరికీ డౌట్ రావచ్చు. కానీ ఎవరైతే మనకి దారి చూపిస్తారో అప్పుడు వాళ్ళు అప్పుడే పూజనీయులు అయిపోతారనమాట. ఎందుకంటే ఈ వాషర్ మ్యాన్ రామానుజాచార్యకి దేవుడి దగ్గరికి ఎలా వెళ్ళాలో దారి చూపిస్తాడు కాబట్టి ఈయన పూజనీయులు అవుతారు కాబట్టి రామానుజాచార్య ఈయనకి దండం పెడతారనమాట. సో ఈ స్టోరీ నుంచి మనం ఏం నేర్చుకోగలం, ఎవరైనా చెప్తారా? ఈ రెండో స్టోరీ నుంచి ఏం నేర్చుకోగలమో ఎవరైనా చెప్తారా మాతాజీస్ అండ్ ప్రభుజీస్? ఎస్ పావని మాతాజీ.
హరే కృష్ణ మాతాజీ.
హరే కృష్ణ.
మనకి దారి చూపించిన వాళ్ళ స్థితిగతుల్ని అనుసరించకుండా వాళ్ళ ఎడల వినయంగా ఉండాలి.
అవును మాతాజీ, సరిగ్గా చెప్పారు.
హరే కృష్ణ మాతాజీ.
హరే కృష్ణ మాతాజీ. ఇంకెవరైనా చెప్పాలనుకుంటున్నారా మాతాజీస్ అండ్ ప్రభుజీస్? ఓకే, సో మనం ఈ సెకండ్ స్టోరీ నుంచి ఏం నేర్చుకోగలమంటే, మనము ఒకవేళ మనం ఎవరికన్నా మనకి దారి చూపిస్తే మనం వాళ్ళ సామాజిక స్థితి ఏదైనప్పటికీ వాళ్ళకి ఎల్లప్పుడూ కృతజ్ఞతతోనే ఉండాలన్నమాట. ఇంకా మనము ఎంత గొప్ప వాళ్ళమైనప్పటికీ మనం ఎప్పుడూ హంబుల్గానే ఉండాలన్నమాట. ఇప్పుడు రామానుజాచార్య చాలా గొప్ప ఆచార్య, ఆయన ఎంతో ఫేమస్, చాలా ప్రసిద్ధి చెందిన ఆచార్య, ఇంకా అందరికీ తెలుసు రామానుజాచార్య అంటే ఎవరు. ఆయన ఎంతో జ్ఞానం కూడా ఉంటుందన్నమాట ఆయనతో పాటు. అయినా సరే ఆయన ఎప్పుడూ హంబుల్గానే ఉండేవాళ్ళు. ఇప్పుడు ఈ స్టోరీలో చూసినట్టయితే ఆయన వాషర్ మ్యాన్ కూడా ఆయన కాళ్ళ మీద కూడా పడతారనమాట. ఆయన సామాజిక స్థితి ఇట్లాంటివి ఏమీ చూడరు అనమాట, అందరినీ ఈక్వల్గా చూస్తారు. సో ఆయన చాలా హంబుల్గా ఉండేవాళ్ళు అనమాట. ఇప్పుడు మనం మొదటి స్టోరీ చూస్తే మనము ఒకవేళ పరాశర భట్ వాళ్ళ శిష్యుల్లాగా హంబుల్గా ఉంటే, ఇంకా హ్యూమిలిటీతో మన గురువుని అప్రోచ్ అయితే అప్పుడు మనకు కూడా జ్ఞానం ఇంకా వాళ్ళ బ్లెస్సింగ్స్ కూడా దొరుకుతాయి అన్నమాట, పరాశర భట్ వాళ్ళ శిష్యుడికి దొరికినట్టు. ఇప్పుడు ఫస్ట్లో ఒకవేళ ఆయన అనుకోని ఉంటే, ఇప్పుడు అనంతాచార్య నాకు ఆన్సర్ చెప్పట్లేదు, ఆయన తిరిగి వెళ్ళిపోయి ఉంటే ఆయనకు ఆ జ్ఞానం వచ్చేదా? లేదు కదా, ఆయనకు ఆ జ్ఞానం వచ్చేది కాదు. కానీ ఆయన ఎంతో హంబుల్గా ఇంకా పేషెంట్గా వెయిట్ చేసి అనంతాచార్యకి అంత సర్వ్ చేశారు కాబట్టి చివరిలో ఆయనకు ఆ జ్ఞానం ఇంకా అనంతాచార్య బ్లెస్సింగ్స్ కూడా వస్తాయి అన్నమాట. సో మనము ఎల్లప్పుడూ అనంతాచార్య ఇంకా పరాశర భట్ వాళ్ళ శిష్యుల్లాగా ఇంకా రామానుజాచార్యలాగా హంబుల్గా ఉండాలన్నమాట. సో ఇవాళ క్లాస్లో ఏమన్నా ప్రశ్నలు ఉన్నాయా మాతాజీ అండ్ ప్రభుజీస్?
లేదంటే మీరు ఏమన్నా చెప్పాలనుకుంటున్నారా? మీరు ఇవాళ క్లాస్లో మీకు ఏం అర్థమైంది, ఏం నచ్చింది, ఏమన్నా చెప్పాలనుకుంటున్నారా? ఓకే, అయితే మనం క్లాస్ క్లోజ్ చేసుకుందాం మాతాజీస్ అండ్ ప్రభుజీస్. వాంఛా కల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. Hare Krishna.
Thank you Mataji.
Hare Krishna Prabhu Mataji.
Hare Krishna.
శుభాకాంక్షలు మాతాజీ.
ఉగాది శుభాకాంక్షలు మాతాజీస్ అండ్ ప్రభుజీస్ అందరికీ.
Thank you Mataji.
Ugadi Shubha